స్తుతి మన స్థితిని మారుస్తుందని. యెరికో గోడలు కూల్చబడడానికి కారణము దేవుని ప్రజలు చేసిన స్తుతి. వారు వేసిన స్తుతి కేకలే వారి ఎదుట ఉన్న యెరికో గోడలను కూల్చాయి. యెరికో పట్టణ ప్రజలంట వారి యొక్క కోట గోడలను ఒక ప్రైడ్గా భావించేవారండి. ఎందుకంటే అంత బలమైన కోట గోడలు మాకున్నాయి, అవే మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాయి, ఏ శత్రువు మమ్మల్ని జయించలేరు, ఏ శత్రువు ఆ కోట గోడలను దాటి రాలేరని వారికి ఒక అతిశయాస్పదముగా, అతిశయ కారణంగా యెరికో కోట గోడలు ఉంటే, శత్రువు దేని బట్టి అతిశయించాడో ఆ కోట గోడలను కూల్చడానికి జేసీబీలు కాదు దేవుని ప్రజలు వాడింది. What did they use? ఇహపరమైన ఈ ఈ ఈ లోక సంబంధమైన ఆయుధాలను వారు ఉపయోగించలేదు, కానీ ఏ విధమైన మెషినరీ వారు వాడలేదు. But they used a spiritual weapon. ఆధ్యాత్మికమైన ఆత్మీయమైన ఒక ఆయుధాన్ని వాడారు. ఏంటి ఆయుధము? ఈ ఉదయకాల సమయంలో స్తుతి అనే ఆయుధాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. సో ఈ దినం ముగిసిపోయే సమయానికల్లా we are going to be stronger, we are going to be victorious. మనము శక్తిమంతులంగా అవ్వబోతున్నాము. మన సమస్యలపై మనము జయాన్ని ఖచ్చితంగా చూడబోతున్నాం. ఫిజికల్గా మన భౌతిక పరంగా మార్పులు చూడక మునుపు దేవుడు మన మనస్సును మన హృదయాన్ని మార్చబోతున్నాడు. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చాలాసార్లు మన మెంటాలిటీ, మన మనసు ఎట్లా ఉంటుందంటే we are like victims. నేను ఇంకా ఓడిపోయాను, ఇంకా నేను లేవలేను, ఇంకా నా జీవితము బాగుపడదు, ఇంకా నా జీవితంలో మంచి రోజులు చూడలేను, అసలు ఇంకా యుద్ధానికి కూడా వెళ్ళం, ఇంకా మనము ఒక పరిస్థితిని ఫేస్ కూడా చేయము. కొన్నిసార్లు అపవాది మనలో ఒక నిరాశ కలుగజేసి ఏమంటాడంటే already you are a loser. కానీ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధానానికి వచ్చిన మనము ఆయన ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆయన వాక్యాన్ని వింటూ ఉండగా we are going to gain spiritual strength so we can face every battle ahead of us. మన ముందున్న బ్యాటిల్స్ ఏంటో మనకు తెలియదండి. అసలు ఒక రోజు ఎలా ఉంటుంది అనేది ఉదయకాల సమయంలో we wish we have a smooth day, good day కదా, గుడ్ డే లేదంటే గుడ్ మార్నింగ్ అంటాం. అన్ని మార్నింగ్స్ గుడ్ మార్నింగ్స్ కాదు. ఎవరైనా గుడ్ మార్నింగ్ అన్నంత మాత్రం గుడ్ అయిపోద్దండి. కొన్నిసార్లు అదే ఉదయకాల సమయంలో మనం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి రావచ్చేమో. Have a good day, have a nice day, have a blessed day అని కొన్నిసార్లు మనల్ని వేరే వాళ్ళు విష్ చేస్తుంటారు. But that is that doesn't mean that day is going to be smooth. అయితే దేవుని బిడ్డలుగా మనకున్న ధైర్యం ఒకటే, అదేంటంటే మన జీవితంలో ఏ పరిస్థితులు మన ముందు వచ్చినా, మన ఏ బ్యాటిల్స్, ఏ పోరాటాలు పోరాడవలసి వచ్చినా దేవుని సన్నిధిలో మనం గడిపే ఈ సమయము మనం ఇక్కడ పొందుకునే ఆధ్యాత్మికమైన బలము that's going to strengthen us to face ఆ బ్యాటిల్స్. మన పోరాటాలను ఎదుర్కోవడానికి, జయించడానికి మనకు అవసరమైన మానసికమైన, ఆత్మీయమైన, శారీరకమైన బలమును, శక్తిని దేవుని సన్నిధిలో మనం పొందుకోబోతున్నాం. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.